మన దేశానికి సంబంధించిన ఒక ఆసక్తికరమైన, అంతేకాదు చాలా మందిలో భయం కలిగించే అంశం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇటీవల కొన్ని మీడియాలో, ముఖ్యంగా అంతర్జాతీయ మీడియాలో చైనా బ్రహ్మపుత్ర నది మీద డ్యాములు కడుతూ నీటి ప్రవాహాన్ని నియంత్రిస్తుందని, దాంతో మన దేశానికి నీటి కొరత ఏర్పడుతుందని కథనాలు వస్తున్నాయి. కొంతమంది దీన్ని ఒక జల యుద్ధంగా కూడా అభివర్ణిస్తున్నారు. ఇటువంటి భయాన్ని తొలగించేలా అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిస్వ శర్మ గారు ఇటీవల చాలా ఆసక్తికరంగా స్పందించారు. ఆయన స్పష్టం చేశారు, బ్రహ్మపుత్ర నదిలో చైనా ఎంత నీటిని నియంత్రించినా భారత్కి పెద్దగా నష్టం జరగదు అని. ఇది విని ఒక్కసారి మనకు ఆశ్చర్యంగా అనిపించొచ్చు. ఎందుకంటే బ్రహ్మపుత్ర చైనాలో పుట్టే నది కాబట్టి అక్కడే నీరు ఆగిపోతే మనకి ఎలా వస్తుంది అని మనం అనుకుంటాం. కానీ నిజానికి బ్రహ్మపుత్ర ఒక రెయిన్ ఫెడ్ రివర్, అంటే వర్షాలపై ఆధారపడే నది. చైనా భూభాగం టిబెట్ ప్రాంతం నుంచి మన దేశానికి వచ్చే నీటి శాతం సుమారు 30 నుంచి 35% మాత్రమే. అది కూడా ఎక్కువగా మంచు కరుగుదల వల్ల, అంటే గ్లేషియల్ మెల్ట్, అంటే హిమాలయాలలో ఉన్న మంచు కరిగి వచ్చే నీరు. కాని మన దేశంలో ముఖ్యంగా అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మేఘాలయ లాంటి రాష్ట్రాల్లో పడే భారీ వర్షాలు బ్రహ్మపుత్ర నదికి ప్రధాన జీవనాధారం. అంటే మనం బ్రహ్మపుత్రలో కలిసే మొత్తం నీటిలో సుమారు 65 నుండి 70% నీరు మన దేశంలోనే ఉత్పత్తి అవుతుంది. ఇక మన ఉపనదులు సుబాన్సిరి, లోహిత్, కమెంగ్, మనాస్ లాంటి ఉపనదులు కూడా ఈ నదిలో కలుస్తాయి. ఇంకొక ముఖ్యమైన విషయం తెలుసా? చైనా సరిహద్దులో బ్రహ్మపుత్ర నది ప్రవాహం సగటున సుమారు 2000 నుంచి 3000 క్యూబిక్ మీటర్ల వరకే ఉంటుంది. కానీ అదే నీరు అస్సాంలోకి వచ్చిన తర్వాత మాన్సూన్ టైంలో అది 15,000 నుంచి 20,000 క్యూబిక్ మీటర్ల వరకు పెరిగిపోతుంది. అంటే మన వర్షాల ప్రభావం వల్ల ప్రవాహం 5 రెట్లు పెరుగుతుంది. ఇదే అస్సాం రాష్ట్రానికి ప్రతి ఏడూ వచ్చే వరదల కారణం కూడా. అస్సాంలో చాలా ప్రాంతాల్లో ఈ వర్షపు ప్రవాహం వల్ల ప్రజలు తీవ్రంగా నష్టపోతుంటారు. ఈ నేపథ్యంలో చూస్తే చైనా కొంత నీటిని అప్స్ట్రీమ్, అంటే పై ప్రవాహంలో నియంత్రిస్తే అది అస్సాం రాష్ట్రానికి ఒక విధంగా లాభంగా మారొచ్చు కూడా. అంటే వరదల తీవ్రత తక్కువవుతుంది. అసలు ఇదంతా కలిపి చూస్తే మనం భయపడాల్సిన అవసరం ఎంతమాత్రం లేదు. చైనా బ్రహ్మపుత్ర మీద నిర్మాణాలు చేస్తోందో లేదో అనేది ఓ దశ. కాని అది మన దేశానికి ఏ మేరకు ప్రభావం చూపుతుందో బట్టి మనం నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడే అస్సాం సీఎం హిమంత శర్మగారి మాటలు మనకొక స్పష్టత ఇస్తాయి. భారతదేశానికి అసలు నష్టం జరగదంటూ కాకుండా అసలు ప్రవాహాన్ని నియంత్రించేది మన వర్షాలు, మన ఉపనదులు అని ఆయన చెప్పారు. ఈ సందర్భంలో మనమొక విషయం గుర్తుపెట్టుకోవాలి. పానిక్ నేరేటివ్ అంటే భయపెట్టే కథనాలు మనకు ఉపయోగపడవు. అవగాహన, డేటా ఆధారంగా తార్కికంగా స్పందించడమే మన దృష్టి కావాలి. మరోపక్క మనకు ఇదొక వేకప్ కాల్లా కూడా ఉండొచ్చు. అంటే మన జల వనరులను భద్రంగా వాడుకునేలా చూడాలి. వర్షపు నీటి నిల్వ, వ్యవసాయానికి ఆధునిక నీటి పంపిణీ సాంకేతికతలు, ఇవన్నీ మనం ప్రాధాన్యంగా తీసుకోవాలి. మొత్తంగా చూస్తే చైనా బ్రహ్మపుత్రపై ఏం చేసినా మన జల భద్రత నశించదు. ఎందుకంటే మన దగ్గర వర్షాలు ఉన్నాయి, ఉపనదులు ఉన్నాయి, ప్రజల శక్తి ఉంది. మనం దానిమీద ఆధారపడాలి, భయాల మీద కాదు. ఇలాంటి విశ్లేషణలు మీకు నచ్చితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. Thank you.